హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రామేశ్వరం టూర్ వెళ్ళాం కదండి. ఆ టూరులో అరుణాచలం కూడా ఉందండి. ఈ అరుణాచలం వెళ్ళటము రెండోసారండి. స్వామివారి దర్శనం చేసుకోవటం రెండోసారండి. మొదటిసారి అయితే గిరి ప్రదక్షిణ చేసుకొని చుట్టూ ఉన్న శివలింగాలు, అమ్మవారిని అన్నీ దర్శనం చేసుకొని లాస్ట్గా మోక్ష మార్గంలో కూడా వచ్చి అన్నీ ఈ దర్శనాలు చేసుకొని స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇప్పుడైతే ఆటోలో గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. అసలు ఆ గోపురాలు చూస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. మీరెవరైనా అరుణాచలం వెళ్ళుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈశ్వరుడు గౌతమ మహర్షి సాక్షాత్కరించి అరుణాచలేశ్వరంలో జరగవలసిన పూజా విధానం ఉపదేశించాడు. అరుణాచలంలో ప్రదక్షిణం అత్యంత ప్రధానమైన ప్రాముఖ్యమైనదిగా ఆయన నిర్ధారణ చేశారు. ప్రదక్షిణ అనేది అత్యంత ప్రధానం. శివుడి అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రం అరుణాచలం. ఆ స్వామిని స్మరిస్తే చాలు ముక్తి కలిగే ప్రదేశం అరుణాచల ప్రదేశం. పంచభూతాలుగా ఆవిర్భవించి అగ్ని ఆదిలో పరమశివుణ్ణి అగ్నిగోళంగా అరుణాచలంలో ఆవిర్భవించాడు. అందుకే ఆలయంలో వేడిగా ఉంటుంది అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడు తన భక్తుడికి తద్దినం పెడుతున్న క్షేత్రం అరుణాచల క్షేత్రం. మనిషి రెండు భాగాలుగా విభజిస్తే అందులో మొదటి భాగం అరుణాచలానికి ముందు, రెండో భాగం అరుణాచలానికి వచ్చిన తర్వాత అంటారు. అంటే ఈ క్షేత్రం మహిమ అంత గొప్పదో అర్థమవుతుంది. సాధారణంగా కొండపై ఆలయాలు ఉంటాయి. కొన్ని పర్వతమే ఓ మహాబలం. అదే పరమ పావనమైన దివ్య శోభితమైన స్వర్ణగిరి అరుణాచలం. రెండు వందల అరవై కోట్ల సంవత్సరాల నాటిది అని అజ్ఞాత పురాతన శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఈ కొండ చుట్టూ లెక్కలేని తీర్థాలు, ఆలయాలు, ఎత్తైన గోపురాలు, మానవునికి అర్థం కాని ఎన్నో మహిమలు ఇక్కడ ఉన్నాయంటండి. ఈ కొండ సాక్షాత్తు పరమశివుని స్వరూపం. అందుకని ఇప్పటికీ కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అసలు అరుణాచలం గర్భగుడిలో చాలా వేడిగా ఉంటుందంటండి. నేను కూడా చూశానండి. గర్భగుడిలో వెళ్ళిన తర్వాత ఏంది ఇంత వేడిగా ఉంటుంది అని నాకైతే అనిపించింది. అక్కడ బయటికి వచ్చిన తర్వాత తెలిసిందండి ఇది అగ్నిలింగము అని. స్వామివారిని నమస్కరించుకొని, స్వామి నేను తప్పుగా ఏమైనా అనుకో ఉంటే నన్ను క్షమించు స్వామి అని అయితే నేను నమస్కారం చేసుకున్నానండి. స్వామి పేరే అగ్నిలింగం అంటండి.
అరుణాచలము వెళ్ళి అడగని వారిది తప్ప అరుణాచలం వెళ్ళినటువంటి వారికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వారికి సాధారణంగా కోరికలు తీరకపోవటం అనేది ఉండదంటండి. అంత పరమ పావనమైన క్షేత్రం అరుణాచల క్షేత్రం. చూడండి, మనము ఏ కోరిక కోరుకున్నా కానీ తీరకుండా ఉండదంటండి అరుణాచల ఈశ్వరుడు. అంత మహిమగల స్వామి అంట. ఎన్నో శరీరాలను తీసుకున్న జీవుడు అరుణాచలం ఎప్పుడైనా వెళితే అక్కడ అరుణాచల పట్టణంలో ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తాడు అరుణాచలం. అరుణాచలం వెళ్ళక ముందు, అరుణాచలం వెళ్ళిన తర్వాత అన్నీ అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి లింగము అగ్నిలింగము. పరమశివుడు అష్టమూర్తి తత్వంతో ఉంటాడు. అందుకే పరమశివుణ్ణి పూజ చేస్తే, ఎనిమిది నామాలతో పూజ చేస్తే చాలు, సంపూర్ణ పూజ చేసినట్లు. అవకాశం ఉంటే శివ అష్టోత్తరము, శివ సహస్రనామాలు చేయొచ్చు. చూడండి, మనము అరుణాచలంకి వెళ్ళి అష్టోత్తరము సహస్రనామమే చేయాల్సిన అవసరం అయితే లేదంటండి. ఆయన నామాలు ఎనిమిది నామాలు ఉన్నాయి కదా, ఆ ఎనిమిది నామాలు మనము చెప్తే చాలంటండి. మనకి సంపూర్ణ పూజ చేసినంత పుణ్యమైతే మనకి లభిస్తుందంట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా వీలుంటే అష్టోత్తరం కానీ ఎనిమిది నామాలు కానీ జపించండి. అసలు అరుణాచల క్షేత్రం అనేది ఒకటి ఉన్నది, దానికి ఇంత ప్రాముఖ్యత ఉన్నది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది అని అక్కడికి వెళ్ళాలి అనే కోరిక పుట్టడం జరగదు. ఎందుకని అసలు కొన్ని కోట్ల జన్మల ఎత్తితే తప్ప అరుణాచల ఈశ్వరుని గురించి తెలియదంట. మనము తెలుసుకోలేము, తెలియదు అండి. అసలు మనకి అరుణాచలం వెళ్ళాలి అనే ఆలోచన కూడా పరమశివుడు మనకి ఇవ్వాలండి. ఆ పరమశివుడు పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటేనే మనం అరుణాచలంకి వెళ్ళగలే ఆలోచన మనకి ఆ పరమశివుడు మనకి ఇస్తాడంటండి. ఇప్పుడు శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదండి. అందుకని పరమశివుడి అనుగ్రహం మన మీద ఉంటే మనము అరుణాచలం క్షేత్రంలో అడుగు పెట్టగలిగే ఏ శక్తి ఆ పరమశివుడు మనకి ఇవ్వాలని, ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే నేను ప్రార్థిస్తూ ఉన్నానండి. అరుణాచలంకి వెళ్ళాడు అంటే అతనికి అధికారం ఉంది, పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఉన్నాడు అని గుర్తు.
ఇది ఒక సిద్ధాంతం ఉంది. అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. జీవి యొక్క ప్రయాణంలో ఒక పెద్ద గీత పెడతారంట. ఏమి ఆ గీత అంటే, అరుణాచలంలో ప్రవేశంనకు ఓ పూర్వం అసలు అరుణాచలానికి ప్రవేశించాడా అని చూస్తాడు. రెండవది, అరుణాచల ప్రవేశం తర్వాత అరుణాచలంలోకి ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితము ఇంకొకలా ఉంటుంది అంట. అక్కడి నుంచి మన జీవితము ఇంకొకలాగా మారిపోతుందంటండి. అసలు ఈ అరుణాచలేశ్వరుడి గురించి ఎన్ని విషయాలు చెప్పినా అస్సలు చెప్తూనే పోతుంటే వస్తూనే ఉంటాయండి. అసలు నేనైతే మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా అరుణాచలం గురించి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తూ ఉండే ప్రవచనాలు చాలా బాగా వింటూ ఉండేదాన్నండి. నాకెప్పుడు అరుణాచల ఈశ్వరుని అనుగ్రహము నాకెప్పుడు దగ కలుగుతుంది, నేనెప్పుడు అరుణాచలగిరి ప్రదక్షిణ చేస్తాను, స్వామివారి దర్శనం నాకెప్పుడు కలుగుతుంది, నా స్వామి నీ అనుగ్రహం నా మీద ఎప్పుడు కలుగుతుంది అని ఎప్పుడూ నేను పదే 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 ఆలోచిస్తూ ఉండేదాన్నండి. ఫస్ట్ టైం అయితే నేను అరుణాచలం వెళ్ళాలి అనుకున్నాను. అనుకున్నప్పుడు మా ఫ్రెండ్స్ తోటి అందరితోటి కలిసి మేమైతే ఒక చిన్న మ్యాజిక్ అయితే మాట్లాడుకున్నామండి. ఒక ఒక ఏడు ఎనిమిది మందివి అందరివి మ్యాజిక్ మాట్లాడుకున్నాము. కాణిపాకం, సిరిపురము, తిరుత్తణి, ఇంకా ఈ స్వామి అరుణాచలము ఇవన్నీ అయితే వెళ్ళేసి వద్దామని మామూలు మ్యాజిక్లో వెళ్ళామండి. అసలు ఆ మ్యాజిక్లో కూడా వెళ్ళటం అంత దూరం అయితే కష్టంగానే ఉంది. కానీ కష్టమైనా ఇంకా ఎక్కువ కారులో వాటిలో వెళ్ళాలంటే మనం వెళ్ళలేము అని చెప్పి మ్యాజిక్ మాట్లాడుకొని అలాగైతే మేము ప్రయాణం అయితే చేసామండి. ప్రయాణం చేద్దాము అని చెప్పి మ్యాజిక్ ఆ అబ్బాయినైతే మాట్లాడుకొని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత నాకైతే ఒక సమస్య ఎదురైందండి. మాకు సూతకం వచ్చిందండి. మేము వెళ్ళకూడని పరిస్థితి అయితే ఎదురైంది. అప్పుడు చాలా బాధపడ్డాను నేను. ఇంకా నేను రాలేదని వాళ్ళని ఆగిపోమ్మంటము మంచిది కాదు అని చెప్పి వాళ్ళనైతే వెళ్ళిపోమ్మన్నానండి. నేను ఒక్కదాన్నే రాను, రాకూడదు, నేను మాకు సూతకం వచ్చింది, మీరైతే వెళ్ళిపోండి అని చెప్పాను. కానీ వాళ్ళైతే వెళ్ళలేదండి. నువ్వు ఒక్కదానివే కదా, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్లో అయితే మీకు సూతకం అయిపోతుంది కదా, ఆ తర్వాతే వెళ్దామని చెప్పి వాళ్ళు అందరూ అయితే ఆగిపోయారండి. సరే అని చెప్పి నాకు సూతకం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకున్నామండి. మళ్ళీ ప్లాన్ చేసుకున్న తర్వాత మా బ్యాచ్లోని ఇంకో వారికి వాళ్ళ అత్తయ్య గారికి కొంచెం ఇబ్బంది జరిగి హాస్పిటల్లో జాయిన్ అయ్యారండి వాళ్ళు. అప్పుడు ఇబ్బంది జరిగి ఇంక అప్పుడు ఆగిపోయామండి. ఇంక ఇలా కాదులే అని చెప్పి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని వెళ్ళే వాళ్ళు వెళ్దాము, ఆగిపోయే వాళ్ళు ఆగిపోతాము అని చెప్పేసి కరెక్ట్గా అయితే ఆ డేట్ ఫిక్స్ చేసుకున్నామండి. ఇంకా లాస్ట్ సాయంత్రము వెళ్తామనంగా అయితే అందరం అయితే ఒక్కరు కూడా ఆగలేదండి. అందరం వచ్చాము. వస్తాము అనుకున్న వాళ్ళ కాడికి ఇంకా ముగ్గురు ఎక్స్ట్రాగా అయితే వచ్చారండి. ఇంకా అందరము కలిసి అయితే వెళ్ళి గిరి ప్రదక్షిణ, అసలు ఎంత ఆనందంగా గిరి ప్రదక్షిణ ఉత్సాహంగా హాయిగా అసలు నడిచాము, గిరి ప్రదక్షిణ చేశాము అనే ఆలోచనే లేకుండా ఓం అరుణాచలేశ్వరాయ నమః అనుకుంటూ స్వా చుట్టూ ఉన్న శివలింగాలు అమ్మవారిని అందరినీ దర్శనం చేసుకొని అలా స్వామివారిని స్మరించుకుంటూ అయితే మేమైతే గిరి ప్రదక్షిణ సంపూర్ణం చేసుకున్నామండి. మేము నైట్ గిరి ప్రదక్షిణ చేసుకున్నామండి. ఇంకా అందుకని కొన్ని కొన్ని గుడిలు అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా బయట నుంచి అయితే స్వామివార్లు కనిపిస్తూ ఉన్నారు. అలాగా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మనం చుట్టూ ఉన్న శివలింగాలు అన్నీ దర్శనం చేసుకొని లోపల స్వామివారు పూజ చేస్తుంటే హారతలు అన్నీ తీసుకోవాలి అంటే మనము ఉదయాన్నే గిరి ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిదండి. కానీ మాకు టైం సెట్ కాలేదండి. నైట్ పూట అయితే గిరి ప్రదక్షిణ చేశామండి. ఇప్పుడైతే ఆటోలో గిరి ప్రదక్షిణ చేశాము. లోపల వినాయకుడి గుడి కూడా చాలా బాగుంటుందండి. కాలభైరవ స్వామి, నూట ఎనిమిది స్తంభాలు ఇలాగ లోపల కూడా చాలా బాగున్నాయండి. ఇంకా బయటికి వచ్చేసరికి అందరినీ కూర్చోబెట్టి ఒక స్వామివారు ఇంకా ఈ అరుణాచలేశ్వరి గురించి చెబుతున్నారు. కానీ మన భాషలో కాదండి, మన భాష తెలుగు భాష కదండి. వాళ్ళు తమిళో ఉర్దో ఏందో తెలియదు కానీ వాళ్ళు ఆ భాషలో అయితే చెప్తున్నారు. అయినా కాసేపు అలా నిల్చుని ఒక పది నిమిషాలైతే విన్నాను, కానీ నాకైతే అర్థం కాలేదు. ఇంకా ఎందుకులే అని చెప్పి అయితే వచ్చేసానండి. వాళ్ళ భాష వేరే విధంగా ఉంటుంది కదా, మనకి తెలుగులో చెప్తేనే అర్థమవుతుంది కదా అని చెప్పి ఇంకైతే నేనైతే వచ్చేసాను. ఆ ధ్వజస్తంభం దగ్గర కూడా నిలబడి ఒక దీపం అయితే పెట్టాము. ఇంకా రెండు ఫొటోస్ కూడా దిగాము. చూడండి, ఎట్టు చూసినా ఈ గోపురాలండి, ఎంత చూస్తున్నా కానీ చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఈ గోపురాలు అంత అద్భుతంగా ఉన్నాయి అసలు. చూడండి, నేను చెప్పిన మాటల్లో ఏమైనా తప్పులుంటే నన్నైతే క్షమించండి. నాకు తెలిసినవి కొన్ని అయితే మీతో చెప్పాను. నేనేమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. Thank you for watching.